ఫిజియాలజీ లేదా వైద్య రంగం అండి. గ్రహీతలు వచ్చేసరికి విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రూకున్ ఇద్దరు కూడా యుఎస్ఏకి చెందినవారు. మైక్రో ఆర్ఎన్ఏని కనుక్కున్నారు. జన్యు నియంత్రణలో మైక్రో ఆర్ఎన్ఏ యొక్క ప్రాధాన్యత గురించి వీళ్ళు తెలియజేశారు. ఇద్దరిని ఎలా గుర్తుంచుకోవాలంటే ట్రిక్ వచ్చేసరికి అంబార్లు తింటే గ్యారంటీగా క్యాన్సర్ వస్తుంది. అంబార్లు తెలుసు కదండి, కొంతమంది వేసుకుంటారు అంబార్లు అని చెప్పేసి. అంబార్లు తింటే గ్యారంటీగా క్యాన్సర్ వస్తుంది. ఇక్కడ అంబార్లు అంటే విక్టర్ ఆంబ్రోస్, అంబార్లు ఆంబ్రోస్ తింటే గ్యారంటీగా, గ్యారంటీగా అంటే గ్యారీ రూకున్, గ్యారంటీగా గ్యారీ రూకున్, గ్యారంటీ గ్యారీ ఏమొస్తుంది? క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ క్యాన్సర్ అంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి వైద్య రంగం అని చెప్పేసి. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అది ఫిజిక్స్లో నోబెల్ బహుమతి గ్రహీతలు జాన్ జే హోప్ఫీల్డ్ అండి, అమెరికాకు చెందినవాడు. రెండవ అతను జాఫ్రీ ఈ హింటన్, బ్రిటిష్ కెనడియన్ అండి. ఇతను కంప్యూటర్ సైంటిస్ట్. అయినా ఎందుకోసం వచ్చాయంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మిషన్ లెర్నింగ్ కోసం కొత్త ఆవిష్కరణలు చేశారు. ట్రిక్ వచ్చేసరికి ఫిజిక్స్ని హింట్ల ద్వారా గుర్తుంచుకుంటే ఎక్కువ మార్కులు వస్తాయని చిన్న హోప్. ఫిజిక్స్ని అంటే ఫిజిక్స్ రంగంలో, హింటుల ద్వారా అంటే జాఫ్రీ హింటన్ అండి. జాఫ్రీ హింటన్, హింటుల ద్వారా జాఫ్రీ హింటన్, రెండు సిమిలర్గా ఉన్నాయి. గుర్తుంచుకుంటే ఎక్కువ మార్కులు వస్తాయన్న చిన్న హోప్. ఫిజిక్స్ కొంచెం కష్టంగానే ఉంటుంది కదండి, మీరే ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. ఫిజిక్స్ని చిన్న చిన్న హింట్స్ ద్వారా లేదా ఇలాంటి టెక్నిక్స్ అన్న ద్వారా గుర్తుంచుకుంటే ఎక్కువ మార్కులు వస్తాయన్నటువంటి చిన్న హోప్. మూడవది సాహిత్య రంగం అండి. గ్రహీత హాన్ కాంగ్ అండి, సౌత్ కొరియా అతను రైటర్ అండి. ఈయన చారిత్రక గాయాలను ఎదుర్కొని మానవ జీవితంలో దుర్బలత్వాన్ని బహిర్గతం చేసే గాఢమైనటువంటి కవితా గద్యానికి ఈ బహుమతి ప్రదానం చేశారు. ఎంతో చరిత్ర కలిగినటువంటి మన తెలుగు సాహిత్యం కనుమరుగవుతుందేమోనని కంగారుగా ఉంది. ఇక్కడ ఎంతో చరిత్ర అంటే చారిత్రక గాయాలు, తెలుగు సాహిత్యం అంటే సాహిత్య రంగం అండి. కంగారుగా ఉంది అంటే హాంకాంగ్, కంగారు హాంకాంగ్, కాంగ్ కంగారు. నాలుగవది కెమిస్ట్రీ అండి. బహుమతి గ్రహీతలు డేవిడ్ బేకర్, డేవిడ్ బేకర్ యుఎస్ఏకి చెందినవారు. డెమిస్ హసాబిస్ యూకేకి చెందినవారు. జాన్ ఎం జంపర్ యుఎస్ఏకి చెందినవారు. ప్రోటీన్ నిర్మాణంలో అంచనా వేసినందుకు వీళ్లకు నోబెల్ బహుమతి వచ్చిందండి. ట్రిక్ వచ్చేసరికి జస్ట్ ఇమాజిన్ అండి, ఆకలిగా ఉండి బేకరీకి వెళ్తే అన్నిట్లో కెమికల్ వాడకాన్ని చూసి అస్సలు తినకూడదని అక్కడి నుండి జంప్ అయిపోయా.
ఆకలిగా ఉండి బేకరీకి వెళ్తే అక్కడ అన్నిట్లోనూ కెమికల్ వాడుతున్నారని చూసి అస్సలు తినకూడదని జంప్ అయిపోయా అక్కడి నుంచి. ఇక్కడ బేకరీ అంటే డేవిడ్ బేకర్ అండి. అస్సలు తినకూడదంటే హసాబీస్, అస్సలు హసాబీస్, డెమిస్ హసాబీస్. అక్కడి నుండి జంప్ అయిపోయా. జంప్ అయిపోయా అంటే జాన్ ఎం జంపర్. కెమికల్ వాడుతున్నారంటే కెమిస్ట్రీ అండి. ఐదవది ఎకనామిక్స్ అండి. బహుమతి గ్రహీతలు వచ్చేసరికి డారెన్ అసమగ్లు, ఈయన టర్కిష్ అమెరికన్ అండి. Simon Johnson British American. James A Robinson ఈయన బ్రిటిష్ అతను. ఎందుకు ఇచ్చారంటే దేశాల సంపదల మధ్య అసమానతలు, సంస్థలు మరియు వ్యవస్థల పాత్ర మరియు పేదరికంలపై అధ్యయనం చేయడంలో కృషి చేశారని వీళ్లకు నోబెల్ బహుమతి ఇచ్చారు. ట్రిక్ వచ్చేసరికి జస్ట్ ఇమాజిన్ అండి, తల్లి తన ఇద్దరు కొడుకుల గురించి మాట్లాడుతుంది అనుకుందాం. ఆ ఇద్దరు సన్స్ను ఎలా పెంచానంటే డబ్బులపై అస్సలు మొగ్గు చూపరు, వాళ్ళు వ్యక్తిత్వానికే మొగ్గు చూపుతారని మనం అనుకుందామండి. ఇద్దరు సన్స్ అంటే ఒకరు సైమన్ జాన్సన్ అండి, జాన్సన్లో సన్ ఉంది. ఇంకొకరు రాబిన్సన్ అండి, జేమ్స్ ఏ రాబిన్సన్, రాబిన్సన్లో కూడా సన్ ఉంది. అస్సలు మొగ్గు చూపరు. అస్సలు మొగ్గు అంటే అసమొగ్లు, అస్సలు మొగ్గు అసమొగ్లు, డారెన్ అసమొగ్లు. జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఆరవది నోబెల్ శాంతి బహుమతి అండి. ఒక జపనీస్ సంస్థకి వచ్చింది, నిహాన్ హిడాంకియా. ఎందుకంటే అణ్వాయుధ రహిత ప్రపంచం కోసం నిరంతరంగా శ్రమించిందండి ఈ సంస్థ. ట్రిక్ వచ్చేసరికి హిడెన్ పీస్, హిడెన్ పీస్. ఇక్కడ హిడెన్ అంటే నిహాన్ హిడాంకియా అండి. పీస్ అంటే Nobel peace award, hidden peace. Nobel బహుమతి స్వీడన్ దేశానికి చెందినటువంటి ఆల్ఫ్రెడ్ నోబెల్ పేరు మీద ఇస్తారండి. డైనమైట్ని ఆవిష్కరించింది ఈయనే. రంగాల్లో ఇస్తారు: భౌతిక శాస్త్రం, కెమిస్ట్రీ, సాహిత్యం, వైద్య రంగం, ఆర్థిక శాస్త్రం రంగాల్లో మెరుగైనటువంటి ప్రదర్శన చేసిన వారికి స్వీడన్ దేశంలోని స్టాక్ హోమ్లో రాయల్ స్వీడిష్ అకాడమీ వారు ఇస్తారు. శాంతి బహుమతి నార్వేజియన్ నోబెల్ కమిటీ వారు అందజేస్తారు. ఫస్ట్ అవార్డు వచ్చేసరికి 1901లో ఇచ్చారండి. నేను చెప్పిన ట్రిక్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మెరుగైనటువంటి ట్రిక్స్ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching అండి. జై హింద్.